కడప జిల్లాలోని సిపి బ్రౌన్ బాషా పరిశోధనా కేంద్ర గ్రంథాలయాన్ని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సందర్శించారు. గ్రంథాలయ భవనంలోని జనుమద్ది సాహితీ పీఠం, గ్రంథాలయంలోని అన్ని విభాగాలను పరిశీలించారు. స్వర్గీయ జానమద్ది హనుమత్ శాస్త్రి ఎంతో శ్రమపడి నిర్మించిన భాషా పరిశోధనా కేంద్రాన్ని సందర్శించడం ఆనందంగా ఉందని అన్నారు. గ్రంథాలయంలోని అరుదైన పుస్తకాలను చూడడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని, చక్కని కేంద్రాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని వెంకయ్యనాయుడు కోరారు.
నాకు జానమద్ది హనుమత్ శాస్త్రి గారంటే ప్రత్యేకమైన అభిమానం. Telugu, English భాషల్లో పట్టాలను పొంది Telugu కోసం ముఖ్యంగా శ్రీ మోహన్ గారి Telugu భాషకు అందించిన సేవలను గుర్తుపెట్టుకోవాలన్న ఆకాంక్షతో వారు చేపట్టిన గ్రంథాలయ యజ్ఞం మహోన్నతమైంది. వారికి వీరికి సంబంధం లేదు, బంధుత్వం లేదు, స్నేహం లేదు, సమకాలీన కూడా కాదు. అయినప్పటికీ ఒక విదేశీయుడు మన భారతదేశానికి వచ్చి, మన రాష్ట్రంలో మన ప్రాంతానికి వచ్చి Telugu నేర్చుకొని తెలుగును ప్రోత్సహించడం అవుతుందో మంచి విషయం కాబట్టి వారు సంతోషంగా ఆ కార్యక్రమానికి నాయకత్వం వహించారు. ఈ అమ్మ భాష యొక్క అభ్యున్నతికి ఎవరు కృషి చేసినా నాకు ఆనందమే. ఇందాక కాసేపు అమ్మాయి అంటే మన న్యాయమూర్తులు జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రతాప్ తెలుగులో మాడుతూ ఉంటే నాకు ఎంత సంతోషం కలిగిందో. జడ్జీలు కూడా తెలుగులో ఇంత మంచిగా మాట్లాడతారు. చాలాసార్లు వారిని ఒకసారి ఇంటికి పిలిపించుకోవడం విన్నాను కూడా, అలాగే పబ్లిక్ కార్యక్రమాల్లో కూడా విన్నాను. సంతోషం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ ఏదైతే ఏర్పాటు చేశారో చంద్రబాబు నాయుడు గారు వారి సేవలను గుర్తించి వారికి రాష్ట్ర నాటక అకాడమీ చైర్మన్గా వారికి ఆ పదవిని ఇచ్చారు. చాలా సంతోషం.